Hello friends, welcome to our channel. ఇప్పుడు ఎక్కడ ఉన్నామంటే tnagar ranganathan స్ట్రీట్లో ఉండే సరవణ స్టోర్ అక్కడికే వచ్చాము. ఇక్కడ వచ్చేసి 100 రూపీస్ ఏది తీసినా అని ఒక ఆఫర్ వేస్తున్నారు. అది ఆల్రెడీ ఒక వీడియో వేస్తున్నాను, ఇది పార్ట్ 2 వీడియోనే అనమాట. లోపలికి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్లోనే చాలా పాత్రలు అవన్నీ వేస్తున్నారు. ఏ ఏ పాత్రలు కానీ పెద్ద పెద్ద బకెట్లు, టబ్బులు అలాంటివన్నీ వేస్తున్నారనమాట. ఇక్కడికి రాలేని వాళ్ళు వచ్చేసి ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. 5 ఐటెం పైన ఆర్డర్ చేసుకున్నారంటే డెలివరీ చేస్తారంట. ఫ్రీ డెలివరీ అంటే కరెక్ట్గా తెలియలేదు. నేను ఆ రోజు అడుగుదాం అనుకుంటే అక్కడ ఎవరు లేరు. కొంచెంసేపు వెయిట్ చేసాము, లేట్ అవుతుందని చెప్పేసి ఇంక వచ్చేసామన్నమాట. ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలంటే ఫోన్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లోను కమెంట్లోనూ ఇస్తాను, కావాలంటే చెక్ చేసి చూసుకోండి. స్టెయిన్లెస్ స్టీల్ ప్లేట్లన్నీ చూసామంటే చాలా వర్త్ అనే అనిపించింది, వెయిట్గానే ఉన్నాయి చాలా వస్తువులు చూసామంటే. ఇవి 3 గ్లాసులు కలిపి 100 రూపీస్. ఇది వచ్చేసి మెలమిన్ సర్వింగ్ సెట్ అనమాట 100 రూపీస్కి. ఇది వచ్చేసి ప్లాస్టిక్ చాపింగ్ బోర్డు, తర్వాత నైఫ్ ఇచ్చున్నారు. ముందు వెళ్ళినప్పుడు చూసామంటే వుడ్లో చాపింగ్ బోర్డులు చాలా ఉన్నాయి. ఈసారి వచ్చేసి అన్నీ స్టాక్ అయిపోయిందంట. ఈ పెద్ద పెద్ద బాక్సెస్ కూడా చాలా బాగున్నాయి, తీయచ్చు, వర్త్ అనే అనిపించింది. ఇది వచ్చేసి షేవింగ్ బ్లేడ్ వచ్చేసి 10 పీసెస్ 100 రూపీస్. ఇది వచ్చేసి తాలింపు వేసుకోవడానికి వచ్చేసి చిన్న కడాయి అనమాట. ఈ స్టూల్ చూసామంటే చాలా బాగుంది. లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు ఈ స్టూల్ లేదు, ఈసారి కొత్తగా వచ్చిందనమాట. చాలా బాగుంది 100 రూపీస్కి. ఇది కూడా వచ్చేసి చాలా వెయిట్గానే ఉంది. ఈ బాక్స్ చూసామంటే చాలా వెయిట్గా ఉండింది. పెద్ద పెద్ద బాక్సెస్ వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి బాగుంటుంది. అంత వెయిట్ లేదు కానీ తీయచ్చు. ఇది చూసామంటే బాగానే వెయిట్గా ఉన్నింది. నెక్స్ట్ ఈ బాక్సెస్, ఈ టిఫిన్ బాక్స్ వరకు చూసామంటే చాలా బాగున్నాయి. లంచ్ బాక్సెస్కి అలాంటి వాటికైతే బాగా యూస్ అవుతుంది పిల్లలకి ఇచ్చి పంపడానికి. ఇవి 2 గిన్నెలు కలిపి 100. ఇది వచ్చేసి ఆయిల్ బాటిల్ వచ్చి అర లీటర్ పట్టేలాగా ఉంది, స్టెయిన్లెస్ స్టీల్లోనే 100 రూపీస్కి ఇచ్చారు. నేను ఒకటి తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి చపాతీ రుద్దేది చూసామంటే చాలా వెయిట్గా ఉండింది 100 రూపీస్కి. ఈ ప్లేట్లన్నీ చూసామంటే చాలా బాగున్నాయి. ఒక్కొక్క ప్లేట్ వచ్చేసి చాలా వర్త్ అనే అనిపించింది. ఇది పెద్ద బౌల్, ఇది వచ్చేసి ధారాళంగా తీసుకోవచ్చు. ఈ ప్లేట్ కూడా చాలా బాగుంది, వెయిట్గా ఉన్నింది. చాలా ప్లేట్లు మరి వెయిట్గా అలాగ స్టీల్లో తీసుకున్నప్పుడు వచ్చేసి చాలా రోజులు మనకు వచ్చేసి యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ ఈ చెంబు ఒకటి 100 రూపీస్. తర్వాత వచ్చేసి ఇవి వచ్చేసి 3 గ్లాసు నీళ్ళు తాగే గ్లాసులు ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి 100 రూపీస్ అనమాట. నెక్స్ట్ ఈ ప్లేట్ ఒకటి 100 రూపీస్. ఆ మరి వచ్చేసి కొన్ని వచ్చేసి కాంబోలోనూ ఉన్నాయి. ఇది చాలా పెద్దది, తాంబూలం తట్టు అలాగే యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసి ఒక ట్రాన్స్పరెంట్ బాక్స్, తర్వాత లెమన్ స్క్వీజర్ ఇచ్చున్నారు. ఇది వచ్చేసి క్లిప్స్, తర్వాత వచ్చేసి స్టీల్ నార కలిపి ఇచ్చున్నారు. ఈ సోపులు చూసాము, ఇప్పుడు సోపులు కలిపి 100, 5 సోప్ కలిపి 100 అలాగే ఉన్నాయన్నమాట. అవి వచ్చేసి దువ్వెన సెట్లు, అన్ని దువ్వెనలు కలిపి ఇచ్చున్నారు.
పవర్ పౌడర్ విత్ సోపు ఇచ్చున్నారు. ఈ ప్లాస్టిక్ టబ్ చూసామంటే చాలా పెద్దది. చాలా మంది ఇవే తీసుకెళ్తున్నారు. పెద్ద పెద్ద టబ్బులు, తర్వాత బకెట్స్, ఈ మరి స్టోరేజ్ పెట్టడానికి వచ్చేసి బాక్సెస్. అంటే మూడు స్టెప్ ఆర్గనైజర్స్. ఇది వచ్చేసి ఆనియన్, ఒక దాంట్లో గార్లిక్ అలాగ వేసుకోవడానికి 100 రూపీస్. ఇది బకెట్, ఒక జగ్, తర్వాత వచ్చేసి చాటా ఇచ్చున్నారు 100 రూపీస్కి. ఇలాగొచ్చి మూడు కాంబోలు, నాలుగు కాంబోలు అంతా ఇచ్చున్నారు. ఇది చూసామంటే పెద్ద బాస్కెట్ హోల్స్ పెట్టినట్టుగా నేను ఒకటి తీసుకున్నాను, చాలా బాగుంది. ఇది వచ్చేసి పికిల్స్ వేసుకోవడానికి, నాలుగు వెరైటీస్ అలాగ వేసుకోవడానికి, డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది, 100 రూపీస్. ఇది వచ్చేసి 3 ఇన్ 1 బాక్సే అనమాట. ఒక్కో దాంట్లో ఒక్కో రకంగా వేసుకోవచ్చు. ఒకే బాక్స్లో మూడు రకాలు వేసుకోవచ్చు అనమాట, పప్పులు అలాంటివి. ఈ బాక్స్ చూసామంటే చాలా పెద్ద బాక్స్. ఏమైనా మనం స్టోర్ చేసుకోవడానికి దానికి యూస్ఫుల్గా ఉంటుంది. గాజులు కానీ ఏదైనా మేకప్ ఐటమ్స్ అలాంటివి వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా వచ్చేసి పెద్ద బాక్సే అనమాట. 100 రూపీస్కి వర్త్ అనే అనిపించింది. ఇది వచ్చేసి తాలింపు కడాయి అనమాట. ఇది ఒకటి 100 రూపీస్. ఈ బౌల్ చూసామంటే అల్యూమినియం అమ్మరికి వచ్చేసి అవి కూడా పెట్టున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇది కప్పు మారిగా ఉంది. రెండు కప్పులు కలిసి 100 రూపీస్కి ఇచ్చున్నారు. కొంచెం పెద్ద కప్పు, తర్వాత వచ్చేసి కొంచెం చిన్న సైజ్ కప్పు, రెండు కలిపి ఇచ్చున్నారు. ఇలాగొచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్లో చూసామంటే కాంబో ఆఫర్ అలాగ వేస్తున్నారనమాట. ఈ టబ్ చూసామంటే చాలా పెద్దది. బైక్ అలాగ తీసుకెళ్ళినప్పుడు మీరు ధారాళంగా తీసుకురావచ్చు. ఈ స్టూల్ చూసామంటే 100 రూపీస్. ఇది కూడా చాలా బాగుంది. నేను ఒక స్టూల్ తీసుకున్నాను దీంట్లో. నెక్స్ట్ ఒక చిన్న బాటిల్, తర్వాత వచ్చేసి బాక్స్ కలిపి ఇచ్చున్నారు పిల్లలకి. ఇది వచ్చేసి ట్రాన్స్పరెంట్ బాక్స్ అనమాట, 1 కిలో పట్టేలాగా. ఈ క్లిప్పులు చూసామంటే ఒక 50 క్లిప్పులు దాకా ఉన్నాయి. అవి వచ్చేసి 100 రూపీస్ ఒక ప్యాకెట్. ఇది వచ్చేసి స్టోరేజ్ బాక్స్, అది కూడా 100 రూపీసే అనమాట. ఈ ట్రాన్స్పరెంట్ బాక్సెస్ చూసామంటే చాలా బాగున్నాయి, కానీ ఎయిర్ టైట్గా లేదు మూత వరకు చూసామంటే. ఆ పప్పులు అవి వేసుకోవడానికి ఓకే అనిపించింది. అంత ఎయిర్ టైట్గా లేదు, కానీ చూడడానికి క్వాలిటీ వైజ్ చూసామంటే చాలా బాగున్నాయి బాక్సెస్ వచ్చేసి. కిచెన్ ఆర్గనైజ్ చేసుకునే వాళ్ళకి ఇలాంటి బాక్సెస్ కానీ అరేంజ్ చేసుకున్నారంటే చూడడానికి చాలా బాగుంటుంది. ఇది మన ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట ట్రాన్స్పరెంట్ బాక్సెస్ అన్నీ. ఇలాంటి బాక్సెస్ చూసామంటే ఎయిర్ టైట్గా ఉన్నాయి. లిడ్ వచ్చేసి టైట్గానే క్లోజ్ అవుతున్నాయి అనమాట. ఇలాగొచ్చేసి నెక్స్ట్ ప్లాస్టిక్ బాక్సెస్ చూసామంటే మూడు బాక్స్ 100 రూపీస్, ఫైవ్ బాక్సెస్ 100 రూపీస్ అలాగంతా కాంబోలో వేస్తున్నారు. పెద్ద పెద్ద కంటైనర్స్ అవి కూడా వచ్చేసి 100 రూపీస్ అనమాట. ఈ పెద్ద కంటైనర్ చూసామంటే ఒక 3 కిలో పైనే పడుతుంది అనుకుంటా. ఇవి చూసామంటే ఫైవ్ బాక్సెస్ కలిపి 100 రూపీస్ అనమాట. ఫ్రిడ్జ్లో ఏమైనా స్టోర్ చేసుకోవడానికి దానికి యూస్ఫుల్గా ఉంటుంది.
నెక్స్ట్ ఇవి చూసామంటే three boxes 100 rupees. Quality wise వచ్చేసి 100 రూపీస్లో ఎంత ఇవ్వగలరో అంత ఇచ్చున్నారనమాట. టర్కీ టవల్ కూడా పెట్టున్నారు 100 రూపీస్కి. ఇది వచ్చేసి మనం బాత్రూమ్ క్లీన్ చేసుకోవడానికి స్క్రబ్ ఉంది కదా, హ్యాండిల్ తోటి ఇచ్చున్నారు. Pieces 100 rupees. ఈ బాటిల్ చూసామంటే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది, స్లిమ్గా ఉంది. 450 ml వరకు పడుతుంది అనమాట, 100 రూపీస్ అనమాట. ఈ బాక్సులు కూడా చాలా బాగున్నాయి, రెండు బాక్సులు కలిపి 100 రూపీస్. తర్వాత ఈ పెద్ద కంటైనర్ ఇది వచ్చేసి, ఇది కూడా 100 రూపీసే అనమాట. ఇది ఒక 3 కిలో పట్టేలాగా ఉంది. ఈ చిన్న చిన్న కంటైనర్స్ ఇది ఒక అర కిలో పట్టేలాగా ఉంది, చాలా బాగుంది ఈ క్వాలిటీ. నెక్స్ట్ ఈ బాక్సెస్ చూసామంటే టూ కంటైనర్స్ కలిపి 100 రూపీస్. ఇది వచ్చేసి ఎయిర్ టైట్గానే ఉంది, బాక్స్ కూడా వచ్చేసి చాలా బాగుంది క్వాలిటీ. నెక్స్ట్ ఇది వచ్చేసి ఫ్రిడ్జ్ స్టోరేజ్ బ్యాగ్సే అనమాట, సిక్స్ పీసెస్ కలిపి 100 రూపీస్. ఇది కూడా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఏదైనా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఫ్రెష్గానే ఉంటుంది, ఎయిర్ టైట్ లిడ్ ఉంది కాబట్టి. నెక్స్ట్ ఇవి ఫోర్ కంటైనర్స్ కలిపి 100 రూపీస్. తర్వాత వచ్చేసి కాంబోలు వచ్చేసి చాలా వేస్తున్నారు, లైటర్ విత్ నైఫ్ అవన్నీ కలిపి 100 రూపీస్కి. ఇవి వచ్చేసి పవర్ వచ్చేసి సోప్, తర్వాత వచ్చేసి బాతింగ్ సోప్ కలిపి 100 రూపీస్. ఈ పెద్ద బాక్స్ చూసామంటే 100 రూపీసే, చాలా పెద్ద బాక్స్ ఇది. నెక్స్ట్ ఇది బాత్రూమ్ టైల్స్ అవి క్లీన్ చేసుకోవడానికి హ్యాండిల్తో ఉండే స్క్రబ్బే అనమాట. ఇది ఫైవ్ పీసెస్ కలిపి 100 రూపీస్. ఇది వచ్చేసి తాలింపు వేసుకునే కడాయి చిన్నదిగా 100 రూపీస్. ఇది కొంచెం పెద్ద సైజుగానే ఉంది. ఈ స్టెయిన్లెస్ స్టీల్ బాక్స్ వచ్చేసి చాలా బాగుంది 100 రూపీస్కి. నేనే ఒకటి తీసుకున్నాను మా పాపకి లంచ్ ఇవ్వడానికి. ఇవి చూసామంటే డస్ట్బిన్ కవర్లే అనమాట. ఒక ప్యాకెట్ తీస్తే ఒకటి ఫ్రీ అని ఇచ్చున్నారు, రెండు కలిసి 100 రూపీస్. ఈ బౌల్ కూడా చాలా బాగుంది 100 రూపీస్కి. ఈ కప్స్ చూసామంటే లోపల వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్, బయట వచ్చేసి ప్లాస్టిక్లో ఇచ్చున్నారు. సిక్స్ పీసెస్ కలిపి 100 రూపీస్కి చాలా బాగున్నాయి, కానీ చిన్న కప్సే అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి మనం వెసల్స్ అవి వాష్ చేసుకున్నప్పుడు డ్రైన్ చేసుకోవడానికి, వాటర్ డ్రైన్ చేసేదానికి కింద వేసుకున్నామంటే వాటర్ అంతా ఇది అబ్జర్వ్ చేస్తుంది. ఆ మ్యాట్లే అనమాట. 100 రూపీస్కి ఇవి వర్తే అనిపించింది. ఇది వచ్చేసి నాప్తలిన్ బాల్స్ వచ్చేసి కొంచెం పెద్ద ప్యాకెట్గానే ఉంది 100 రూపీస్కి. నెక్స్ట్ వచ్చేసి ఇవి బాత్రూంలో పెట్టుకోవడానికి స్మెల్ వస్తాయి కదా, దానికి మూడు ప్యాకెట్ కలిపి 100 రూపీస్కి ఇచ్చున్నారు అనమాట. ఇలా కాంబోలో వచ్చేసి చాలా ఆఫర్లు ఉన్నాయి. ఈ రూమ్ స్ప్రే చూసామంటే వర్తనే అనిపించింది 100 రూపీస్కి. MRPయే 160 రూపీస్ వేస్తున్నారు, కానీ 100 రూపీస్కి ఇచ్చున్నారు. చాలా మంది వచ్చేసి ఇక్కడ స్టోరేజ్ బాక్సెస్, తర్వాత వచ్చేసి బకెట్, టబ్స్లు అలాంటివి వచ్చేసి ఎక్కువ తీసుకోవడం చూడన అవుతుంది. ఈ వాటర్ బాటిల్ అన్ని చూసామంటే 4 వాటర్ బాటిల్ కలిపి 100 రూపీస్, 2 వాటర్ బాటిల్ 100, అలాగా వచ్చేసి క్వాలిటీకి తగినట్లు ఇచ్చున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఈ లంచ్ బాక్స్ సెట్ అన్నమాట. ఇది వచ్చేసి 2 బాక్సులు స్టెయిన్లెస్ స్టీల్లో వచ్చి ఉన్నారు. పైన వచ్చేసి పౌచ్ తోటి 100 రూపీస్కి ఇచ్చున్నారు. ఈ మట్ కప్పు చూసామంటే చాలా బాగుంది, మట్టితో చేసినవి. ఇవి 6 పీసెస్ కలిపి 100 రూపీస్కి ఇచ్చారు. క్వాలిటీ వైజ్ చూసామంటే సూపర్గా ఉన్నింది ఈ కప్స్ వరకు, నాకు చాలా నచ్చింది. ఇక్కడ వచ్చేసి కొత్తగా టిఫిన్ బాక్స్లు అలాంటివి కొనాలంటే ఖచ్చితంగా వచ్చేసి ఇక్కడ విజిట్ చేయొచ్చు అనమాట. ఈ హాట్ ప్యాక్ లాగా ఉండే టిఫిన్ బాక్స్ వచ్చేసి 100. ఇది వచ్చేసి 2 స్టెప్ కంటైనర్గా ఉండే 100 అనమాట బాక్సెస్. ఇది వచ్చేసి పెద్ద బకెట్, ఏమైనా స్టోర్ చేసుకోవడానికి బాగా కన్వీనియంట్గా ఉంటుంది. 100 రూపీస్కి లిడ్తో ఇచ్చున్నారు. అన్నీ తీసుకొని బయటకు వచ్చేసి బిల్లు వేయించుకుని వచ్చామన్నమాట. కరెక్ట్గా ఈ షాప్ ఎక్కడ లొకేట్ అయిందంటే చెన్నై మాంబళం రైల్వే స్టేషన్లో నుంచి రంగనాథన్ స్ట్రీట్, అది అందరికి తెలిసే ఉంటుంది. ఆ స్ట్రీట్కి వెళ్ళామంటే రత్న స్టోర్, దాని పక్కలోనే ఇంకొక జ్యువెలరీ షాప్ ఉంది. దాని పక్కలో వచ్చేసి ఈ సరవణ స్టోర్ ఉందన్నమాట. ఇక్కడ మట్టుమే ఈ ఆఫర్లు ఉన్నాయి, వేరే ఏ సరవణలోనూ ఆఫర్లు లేవన్నమాట. అందుకే చెప్తున్నాను. మరి అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఎవరికైనా యూస్ఫుల్గా ఉండొచ్చు. మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి.